జూపాడుబంగ్లా మండలం తర్తూరు గ్రామంలోని శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామివారి జాతర కమిటీ సమీక్షా సమావేశంలో పాల్గొన్న నందికొట్కూరు నియోజకవర్గ MLA జయసూర్యగారు. కార్యక్రమంలో మాండ్రా సురేంద్రనాథ్ రెడ్డి, ఆలయ కమిటీ అధ్యక్షుడు నారాయణరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు కన్వీనర్ వెంకటేశ్వర్లు యాదవ్, నాయకులు రమణారెడ్డి, హనుమంతరెడ్డి, రామ్మోహన్ రెడ్డి, బాబ్జీ, రవికాంత్ మరియు మండల నాయకులు పాల్గొనడం జరిగింది.
పురుషవాన్ సహస్రాక్ష సహస్రపాద్ సభూమి విశ్వతో భృత్వా అత్యతిష్ట దశాంగులం మృదంగేనాధిరోహతి.
యాల సూర్యన్
వీరనామదేశ
అది అన్నది.
నారాయణ
చూడు కళ్ళు లైటింగ్ వస్తుంది.
నామదేశ
డిస్ప్లే లైటింగ్ పెంచుకో.
నామదేశ వారి గోత్రోద్భవస్య రమణారెడ్డి నామదేశ
వాడు.
రాజేశ్వరి నామదేశ నామదేశ
తను చెప్పింది వాస్తవంగా హైవే రావడం అనేది ఇప్పుడు అది ప్రమాదకరమైన సిచ్యువేషన్లో ఉంది. కాబట్టి దాన్ని తగిన ఏర్పాట్లు చేసుకొని జాతరలో ఎలాంటి యాక్సిడెంట్కి అవకాశం లేకుండా ఖచ్చితంగా రాత్రింబగలు అక్కడ నిలబడి పనిచేసి దీన్ని సాఫీగా సాగిస్తామని మనం తెలియజేస్తున్నాం సార్.
కంపల్సరీ, ఎందుకంటే ఈ చాలా అందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు అందించాల్సినటువంటి అవసరం ఏంటంటే దీని భవిష్యత్తుకు తెలియ అంతరించిపో మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వార్థం స్వలాభం కొరకు చేస్తే అది అది ఆ పంచాయతీరాజ్కు సంబంధించి బ్రిడ్జి అయితే నెక్స్ట్ ఇయర్ మీటింగ్లో కంప్లీట్ చేసే కార్యక్రమానికి జరుగుతుంది. ఈ రోడ్డు కూడా మనం పెట్టినాం వైండింగ్, కాకపోతే పంచాయతీరాజ్లో వైండింగ్ ఇంకా రాలేదు. దాన్ని ఆర్డర్ ఆర్ఎన్బిలోనన్నా కలిపి వైండింగ్ పెడదాం. మీరు ప్రపోజల్ అయితే రెడీ చేయండి దాన్ని. ఎందుకంటే నేను గతంలో అడిగిన జాతరకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉన్నాయో చూసుకోండి అని చెప్పేసి మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు మీకు మోటార్లు కానివ్వండి, అవసరం అనుకుంటే బోర్లు కానివ్వండి, ట్యాంకర్స్ కూడా అందుబాటులో పెట్టుకోవాలి. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ముఖ్యంగా అందరూ చాలా వరకు 24 అవర్స్ అడుగుతున్నారు. మ్యాక్సిమం మనము మనకంటే మనకు ఉండేటువంటి రిక్వైర్మెంట్ని బట్టి మనం చూసుకొని కూడా 12 అవర్స్ అయితే కంటిన్యూ చేద్దాం. నేను లెటర్ ఇస్తాను, దాన్ని ఎస్సీకి ఫార్వర్డ్ చేసేసి నేను సుధాకర్ గారు చెప్తాను. చెప్పేసి 12 అవర్స్ 24 అవర్స్ కరెంటు ఎల్సీలు గిల్సీలు తీసుకుంటే కూడా దాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తారు చూడు. అట్లా కాకుండా ఖచ్చితంగా 12 అవర్స్ నాణ్యమైనటువంటి 3 లైన్లకు సంబంధించినటువంటి విద్యుత్ సరఫరా చేయాలి ఖచ్చితంగా. కాబట్టి రెండవది, ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు ఇప్పుడు ఏదైతే షాపుల వారి దగ్గర చేస్తున్నారు అంటున్నారు, ఎండిఓ గారికి నేను ఒకటే చెప్తున్నా, మీరు పర్ఫెక్ట్గా రసీదులు ఇవ్వండి. మీరు ఏ షాప్కి ఎంత ఛార్జ్ చేస్తున్నారు, ఏ ఏ ఏ బజ్జీల బండికి ఎంత ఇస్తున్నారు, కూల్ డ్రింక్ షాప్ ఎంత రెంట్ ఇస్తున్నారు, మీరు ఒక ప్రాపర్గా ఒక మెమోరాండం తయారు చేసుకుని ఏ ఏ షాప్కి ఎంత ఇస్తున్నారు, లేకుంటే అడుగుల వారికి ఇస్తారా, ఎట్లా ఇస్తారా అనేది ఒకసారి మీరు గైడ్లైన్స్ చూసుకొని ప్రాపర్గా గతంలో ఏమన్నా అట్లాంటివి ఉంటే తీసుకొని చూసి ఒకసారి రెక్టిఫై చేసుకోండి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, పోలీసు వారికి కానివ్వండి, ముఖ్యంగా మన పాత్రనే ప్రథమంగా ఉంటుంది. కాబట్టి ఎట్లయినా సరే మనకి, ఎందుకంటే 340C వచ్చిన తర్వాత చాలా హెవీ వెహికల్స్ వస్తుంటాయి. అది మనం మాత్రం కంపల్సరీ ఎక్కడ ఏ చిన్న ప్రాణాపాయం జరగకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే మనం 1.5 కిలోమీటర్ చెప్పినట్లు మనం ఒక లైను మీరు ఒకసారి ఆ ఫార్మర్స్తో మాట్లాడి ఖచ్చితంగా ఇది జాతరకు ఇవ్వాల్సిందే, జాతర టైంలో మనం ఇవ్వాల్సిందే అని చెప్పేసి 2 లైన్లు పెట్టుకుంటే మనకు ట్రాఫిక్ అంతరాయం కూడా ఉండదు. అది ఒకసారి షార్ట్ అవుట్ చేయండి, నేను కూడా చెప్తాను. అవసరం అనుకుంటే దాన్ని వేరే రకంగా కూడా చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా. అంతేకాకుండా ఇప్పుడు ఎండిఓ గారు ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఎవరైతే రాలేదో వాళ్ళందరూ ఒకసారి ఎక్స్ప్లెనేషన్ అడగండి. ఎస్పెషల్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎందుకు నోటీస్ ఇవ్వలేదో అది ఒకసారి చూడండి. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఏమేమి జరుగుతుంది, వీళ్ళు ఎజెండా ఎట్లా మూవ్ అవుతున్నారు అనేది కూడా ఒకసారి డీటెయిల్స్ తీసుకురండి. కాబట్టి గతంలో లాగా కాకుండా మనము మనకున్నటువంటి సాంప్రదాయాలను కొనసాగిస్తూ అందరం కలిసికట్టుగా కృషి చేసి ఈ జాతరను దిగ్విజయం చేయాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు ఎక్కడెక్కడైతే పాయింట్స్ పెడతారమ్మా ఒకసారి మీరు ఎండిఓ గారితో కోఆర్డినేట్ చేసుకోండి. అలాగే ఎంఆర్ఓ గారు, విఆర్ఓలు ఇంతకుముందు మీరు గతంలో ముగ్గురు నలుగురు అట్లా కాకుండా ఉన్నటువంటి విఆర్ఓ రిక్వైర్మెంట్ ఒక 8 మందిని ఇక్కడ రిక్వైర్ చేయండి. తహసీల్దార్ తలా 2 3 ఒక 20 మందిని పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ సరౌండింగ్ తహసీల్దార్స్, విఆర్ఓస్ అందరూ కంప్లీట్గా 1 వీక్ ఇక్కడే ఉండాలా. ఖచ్చితంగా ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా మంచి భద్రమైనటువంటి శాంతి భద్రతలు కానివ్వండి అన్ని కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంటుంది. కాబట్టి ఈ జాతరను దిగ్విజయం చేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.